నమస్తే, welcome to plus T V health. నేను మిరిషి. చాలా మందిలో చూసుకున్నట్టయితే మగవారిలో వచ్చే ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. అంటే కొంతమందికి సెక్సువల్ పార్టిసిపేషన్ సరిగ్గా ఉండదు. అంటే కొంతమంది ఇంకోటి ఏంటంటే వయగ్రా అని ఇంకా కొన్ని కొన్ని ట్యాబ్లెట్స్ అనేటివి అలవాటు పడుతూ రెగ్యులర్గా సెక్సువల్ మీట్కి అలవాటు పడుతూ ఉంటారు. అసలు వయగ్రా కాకుండా ఇంకా ఇంకేదైనా ట్యాబ్లెట్స్ ఉన్నాయా? అసలు ట్యాబ్లెట్స్ ఉంటే ఎంత మోతాదులో తీసుకోవాలి, ఎంత ఎంజీ ఉంటుంది, దానిని వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఏమైనా ఛాన్స్ ఉందా? వీటన్నిటి గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు senior on senior andrologist doctor G Rahul Reddy గారు. వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. చాలా బాగున్నా.
సార్, లాస్ట్ వీడియోలో మనము టెడినాఫిల్ అనే ఒక ట్యాబ్లెట్ గురించి డిస్కషన్ చేసుకోవడం జరిగింది. సో దాని రీచ్ కూడా చాలామంది వ్యూవర్షిప్ అనేది చూడడం జరిగింది. సో ఇలా టెడినాఫిల్ కాకుండా ఇంకా ఏదైనా ట్యాబ్లెట్స్ ఏమన్నా ఉన్నాయి అంటారా? ఒకవేళ ఉంటే ఎలాంటి యూజ్ ఉంటుంది? టెడినాఫిల్ వల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఏమైనా ఉంది అంటారా?
ఇప్పుడు టెడలాఫిల్ అనేది పీడీఈ ఫైవ్ ఇన్హిబిటర్స్ క్లాసిఫికేషన్ కిందకు వస్తుంది. సో ఈ పీడీఈ ఫైవ్ ఇన్హిబిటర్స్ ఏంటంటే మనకు కామన్గా మనకు తెలిసిన ట్యాబ్లెట్ ఏంటి అంటే వయగ్రా. వయగ్రా అనేది సిల్డెనాఫిల్ సిట్రేట్ అంటారు. అది వయగ్రా అనేది మనకు పాపులరైజ్ అయింది కాబట్టి ఆ పేరు మీద అది అట్లా ఫిక్స్ అయిపోయింది. దాన్ని వయగ్రాని సిల్డెనాఫిల్ సిట్రేట్ అంటాం. తర్వాత ఆ క్లాసిఫికేషన్లో తర్వాత వచ్చిన డ్రగ్ టెడలాఫిల్. తర్వాత అవి కాకుండా ఇప్పుడు కొన్ని సంవత్సరాల కిందట యూన యూడెనాఫిల్ అని వచ్చింది, తర్వాత వర్డెనాఫిల్ వచ్చింది, తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా అవెనాఫిల్ అని వచ్చింది. సో ఈ డ్రగ్స్ అన్నిటికీ డిఫరెన్స్ ఉంది, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా పనిచేస్తుంది. సో ఇప్పుడు టెడలాఫిల్ అనేది ఎందుకు ఫేమస్ అయింది అంటే టెడలాఫిల్కి సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ, చాలా మినిమల్ అంటే మినిమల్. అండ్ టెడలాఫిల్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తీసుకోవచ్చు.
ఓకే
అండ్ సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ కాబట్టి దాని వాడకం కూడా చాలా యూజ్ అయిపోయింది.
సార్, ఏ ఏజ్లో అంటే ఇప్పుడు టీనేజ్ వాళ్ళు కానీ అంటే థర్టీన్ టు ఏజ్లో స్టార్ట్ చేయొచ్చు అంటారా?
అంటే ఆ ఏజ్లో జనరల్గా ప్రిస్క్రైబ్ చేయడం వాళ్ళకి అవసరం ఉండదు.
ప్రిస్క్రిప్షన్.
ఇప్పుడు మ్యారిటల్ ఏజ్ నుంచే స్టార్ట్ చేయాలి.
ఓకే
సో ట్వంటీ వన్ ఇయర్స్కి ముందు జనరల్గా మేము ఏ మెడికేషన్ ప్రిస్క్రైబ్ చేయము, ఎందుకంటే వాళ్ళకి ఆ అవసరం లేదు.
ఓకే
అండ్ మనకు ఇప్పుడు జరిగే కామన్ మిస్టేక్ ఏంటంటే టీనేజర్స్ అందరూ నేను ఈ టాబ్లెట్ తీసుకుంటే బాగా పర్ఫామ్ చేస్తాను అని చాలామంది మెడికల్ షాప్స్కి వెళ్ళేసి కొనేసి దానికి అడిక్ట్ అయిపోతున్నారు.
అవును.
సో బేసిక్గా ఆ ఏజ్లో చాలామందికి అసలు ట్యాబ్లెట్ వాడాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే హార్మోన్స్ చాలా బాగుంటాయి, సెక్షువల్ పొటెన్సీ అనేది పీక్ స్టేజ్లో ఉంటుంది టీనేజ్లో.
ఓకే
సో అందుకే టీనేజర్స్ నేను నేను ఒకటే రోజు నాలుగు సార్లు కలిశాను, ఐదు సార్లు కలిశాను అని అంటూ ఉంటారు. సో ఆ ఏజ్ గ్రూప్లో అంటే ట్వంటీ వన్ ఇయర్స్ కన్నా తక్కువ ఏజ్ గ్రూప్లో అసలు మందులు వాడాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే ఎవరో స్నేహితులు చెప్పడం వల్ల తప్పుదారి బట్టి ఏదో మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ కొన్నారనుకోండి, వాళ్ళ లైఫ్ అక్కడితో డిఫరెంట్ అయిపోతుంది. ఎందుకంటే అడిక్షన్ స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
కొద్ది రోజులు బాగానే ఉంటుంది, తర్వాత ఆ ట్యాబ్లెట్ వేసుకుంటేనే నేను చేస్తాను అనే స్టేజ్కి వెళ్ళిపోతారు. సో అందుకని జనరల్గా ఆ ఏజ్ వాళ్ళకు మనం చెప్పము. బట్ ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత ఎవరైనా ట్యాబ్లెట్స్ వాడచ్చు. కాకపోతే ఈ ట్యాబ్లెట్స్ అన్నీ పీడీఫైవ్ ఇన్హిబిటర్స్ అన్నీ మనకు ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మరు. కంపల్సరీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి.
ఎందుకంటే కొన్ని వాటిల్లో కొన్ని రకాల మందులకి హార్ట్ పేషెంట్స్ వాడకూడదు. అండ్ హార్ట్ పేషెంట్స్ ఎవరికి ఇప్పుడు ఓన్లీ హార్ట్ సర్జరీ అయింది లేకపోతే స్టెంట్లు ఉన్నాయి వాళ్ళే హార్ట్ పేషెంట్స్ కాదు. మనం చూస్తూ ఉన్నాం ఈ మధ్య చాలామంది ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ సడన్గా కొలాప్స్ అయిన వాళ్ళు ఉంటారు.
అవును. కొలాప్స్ అయిపోతుంది.
వాళ్ళందరికీ ఏంటంటే సైలెంట్ కార్డియాక్ డిసీజ్ ఉంది.
ఓకే.
అది వాళ్ళు చూసుకోకుండా వాళ్ళ బాడీని ఎక్కువగా స్ట్రెయిన్ చేయడం వల్ల సో ఈ కార్డియాక్ డెత్స్ అంటే జిమ్స్లో కానీ సడన్గా డ్యాన్స్ చేస్తూ మధ్యలో చనిపోతున్నారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ హార్ట్ ఫంక్షన్కు మించిన పనులు చేస్తున్నారు.
ఓకే.
ఇక్కడ కూడా సేమ్ సెక్స్లో కూడా సేమ్ అదే విషయం అవుతుంది. ఇప్పుడు సెక్స్ చేసేటప్పుడు కూడా వాళ్ళకు ఆయాసం ఎక్కువైపోయి ఒక స్టేజ్ తర్వాత హార్ట్ కంట్రోల్ తప్పుతుంది. సో అందుకని ఎవరైనా సరే ఈ ట్యాబ్లెట్స్ తీసుకునే వాళ్ళు జనరల్గా టూ గైడ్లైన్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఎవరైనా సరే ఒక హాఫ్ కిలోమీటర్ కానీ వన్ కిలోమీటర్ కానీ వితౌట్ అలసట ఆయాసం లేకుండా నడవగలుగుతున్నారు అనుకోండి, బ్రిస్క్ వాక్, జనరల్లీ హార్ట్ బాగా పనిచేస్తున్నట్టు. రెండోది ఒక టూ ఫ్లోర్స్ ఎటువంటి ఆయాసం లేకుండా స్టెప్స్ స్టెప్స్ తీసుకొని ఎక్కగలిగారు అనుకోండి, జనరల్లీ ప్రాబ్లం లేనట్టే.
ఓకే.
సో ఎందుకు అంటే ఇప్పుడు రెండు ఫ్లోర్లు ఎక్కగానే విపరీతమైన ఆయాసం వచ్చింది అనుకోండి, అంటే వాళ్ళ బాడీ వాళ్ళని సహకరించట్లేదు.
ఆయాసం వస్తుంటుంది.
అలాంటి వాళ్ళు ఈ ట్యాబ్లెట్ తీసుకొని కంటిన్యూస్గా five minutes ten minutes sex చేయగలిగారు అనుకోండి, సెక్స్లో కూడా అదే ఎక్సర్సైజ్ లాంటిదే కదా, హార్ట్ సహకరించకపోవచ్చు.
సార్, ఇప్పుడు కొంతమందికి ఈసీజీ అబ్నార్మల్ ఉంటుంది, తర్వాత టూడీకో అవన్నీ తీసుకున్నట్టయితే కొంచెం నార్మల్గా ఉంటుంది. సో అలాంటి వారు ఇవి తీసుకునే ఛాన్స్ ఉందంటారా?
సో ఈ ట్యాబ్లెట్స్ హార్ట్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు, ఈవెన్ కార్డియాక్ సర్జరీ అయిన వాళ్ళు కూడా తీసుకోవచ్చు. కానీ వాళ్ళ హార్ట్ ఫంక్షన్ ఎలా ఉంది అంటే హార్ట్ సర్జరీ అయినంత మాత్రాన హార్ట్ వీక్గా ఉందని కాదు. వాళ్ళ హార్ట్ ఫంక్షన్ వీక్గా ఉంది అంటే వీళ్ళు సెక్స్ చేసేటప్పుడు ఎక్కువ ఎగ్జైట్ అవ్వకూడదు.
Okay.
So even heart patient surgery అయిన వాళ్ళకు కూడా ఎలాంటి సజెషన్ ఇస్తామంటే వాళ్ళు సెక్స్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు ఉమెన్ ఆన్ టాప్ పొజిషన్ని ప్రిఫర్ చేయమని చెప్తాం.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి అలసట తక్కువ.
సో అప్పుడు ఏమవుతుంది, ఉమెన్ ఆన్ టాప్ పొజిషన్లో వీళ్ళకు ఎక్కువ ఎక్సర్సైజ్ ఉండదు, అవతల పార్ట్నరే మీద ఉండి చేస్తారు కాబట్టి వీళ్ళకు హార్ట్ మీద ఎక్కువ లోడ్ పడదు.
Okay.
So men on top పొజిషన్లో చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ స్ట్రెయిన్ హార్ట్ మీద అలస స్ట్రెయిన్ పడ్డము, విపరీతమైన ఆయాసం రావడము. కానీ వీళ్ళు ఆ ఎగ్జైట్మెంట్లో అది తెలియదు. ఎగ్జైట్మెంట్లో ఇంకా చేయాలి చేయాలి అన్న దాంట్లో ఎక్కువ చేయడానికి ట్రై చేసి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇప్పుడు సింపుల్ హార్ట్ పేషెంట్స్ని ఒక వన్ కిలోమీటర్ నడవ రన్ చే రమ్మని ఎవరు చెప్పాం కదా, డాక్టర్ ఏం చెప్తారు, నడవండి మీకు మంచిది, రెగ్యులర్ పనులు చేసుకోవచ్చు అంటాం.
ఎస్. ఏం ప్రాబ్లం ఉండదు.
కానీ మీరు వన్ కిలోమీటర్ కంటిన్యూస్గా నడవండి, ఫాస్ట్గా ఎక్సర్సైజ్ చేయండి, రన్నింగ్ చేయండి అని ఎవరు చెప్పరు. సేమ్ ఇది కూడా అలాంటిది. కాకపోతే ఈ ట్యాబ్లెట్స్ ఎందుకు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మ ఇవన్నీ ఇవ్వకూడదు అంటే, డాక్టర్ జనరల్గా ప్రిస్క్రిప్షన్ ఇచ్చే డాక్టర్ ఇలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నాయని మినిమం చెక్ చేసుకోవాలి.
ఓకే.
సో అలా చెక్ చేసుకొని ఏమి లేనప్పుడు ఎవరైనా సేఫ్ పర్సన్ ఎవరైనా వాడచ్చు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాకపోతే ఈ పీడీ ఫైవ్ ఇన్హిబిటర్స్లో టెడలాఫిల్ రోజు తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా రోజు టూ పాయింట్ ఫైవ్ మిల్లీగ్రామ్ కానీ ఫైవ్ మిల్లీగ్రామ్ కానీ రోజు తీసుకోవచ్చు.
ఓకే.
కానీ సిల్డెనాఫిల్ కానీ అవెనాఫిల్ కానీ వెడెనాఫిల్ కానీ అలా తీసుకునే డ్రగ్స్ కాదు.
సినినాఫిల్ అంటే ఏంటి సార్ అసలు?
సిల్డెనాఫిల్ అంటే వయాగ్రా లాంటి డ్రగ్ సేమ్.
వైగ్రా అంటే ఎంత డ్రగ్ ఉంటుంది అది అంటే మా
ఇప్పుడు దాంట్లో ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ఉంటుంది.
ఓకే.
సో కొన్ని కొన్ని కంపెనీల్లో ట్వంటీ ఫైవ్ మిల్లీగ్రామ్స్ కూడా వస్తుంది, కానీ minimum dosage fifty milligrams.
Okay.
So fifty milligrams పనిచేయని వాళ్ళకు హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ఇస్తాం. ఈ సిల్డెనాఫిల్లో కామన్ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే విపరీత కొంచెం హెడేక్ లాగా అనిపించడము, బాడీలో వేడి టెంపరేచర్ అంటే జ్వరం వచ్చినప్పుడు ఎలాంటి అయితే ఫీలింగ్ ఉంటుందో, వామ్ అంటే వేడి ఉంటుంది కదా, అలా వేడిగా కనిపిస్తుంది ఒళ్ళు.
ఆఫ్టర్ సెక్సువల్ తర్వాత ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాతనే ఉంటుంది.
లేదు ఆ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత వేసుకున్న తర్వాత కొంతమంది కళ్ళు రెడ్గా అయిపోవడము, కొంతమంది కళ్ళు మంటలుగా ఉండడము, కొంతమందికి విజన్ డిస్టర్బెన్సెస్ అంటే బ్లూయిష్ లైన్స్ కనిపించడం, అట్లా ఏదో కలర్లో అలా తిరుగుతూ ఉన్నట్టు మనం ఇట్లా ఒక వా వాల్ని చూస్తే బ్లూ కలర్ లైట్స్ తిరగడం అట్లాంటివి తెలుస్తాయి.
ఓకే. ఓకే.
ఇవన్నీ ఈ సిల్డెనాఫిల్ సిట్రేట్కి ఉన్న common side effects. But right డోసేజ్లో తీసుకుంటే జనరల్లీ మేజర్ ప్రాబ్లం ఉండకపోవచ్చు. బట్ అది సిల్డెనాఫిల్ సిట్రేట్ ఏంటంటే ఆ రోజు మాత్రమే పనిచేస్తుంది.
ఓకే.
అంటే ఈ రోజు కలవాలి, ఒక గంట ముందు ట్యాబ్లెట్ తీసుకున్నాం అనుకోండి, ఆ ఆ రోజుకి మాత్రమే దాని ఎఫెక్ట్ ఉంటుంది.
Okay.
Generally four to six hours తర్వాత దాని ఎఫెక్ట్ వెళ్ళిపోతుంది. అలాగే సిల్డెనాఫిల్ సిట్రేట్ అనేది భోజనానికి తర్వాత తీసుకో తీసుకుంటే ఎంటీ స్టమక్తో తీసుకుంటేనే బాగా పనిచేస్తుంది.
తీసుకోవద్దు, భోజనానికి ముందు తీసుకోవాలి.
ఒకవేళ ఫుడ్ తీసుకోకముందే తీసుకుంటే అబ్జార్ప్షన్ బాగుంటుంది, బాగా పనిచేస్తుంది. ఫుడ్ తర్వాత తీసుకున్నాం అనుకోండి, అది మనకు ఫిఫ్టీ పర్సెంటే పనిచేస్తుంది, కొంతమందికి థర్టీ పర్సెంటే. బాగా హెవీ మీల్స్ తీసుకొని సిల్డెనాఫిల్ తీసుకుంటే అసలు కొంతమందికి రెస్పాన్స్ కూడా ఉండకపోవచ్చు.
రెస్పాన్స్. ఓకే.
టెడలాఫిల్ అనేది ఫుడ్ తర్వాత తీసుకోవచ్చు, ఫుడ్ ముందు తీసుకోవచ్చు, ఎలా తీసుకున్నా పనిచేస్తుంది.
ఓకే. హ్మ్.
దీని మోడ్ ఆఫ్ యాక్షన్ ఏంటంటే టైం ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది.
ఓకే. సార్ అది ఏమన్నా అంటే మీ దగ్గర అలాంటి టాబ్లెట్ ఏమన్నా ఉంది అంటారా? ఒకసారి చూపిస్తారా మా ప్రేక్షకుల కోసం?
ఇప్పుడు ప్రస్తుతానికి టాబ్లెట్స్ మా దగ్గర ఉండవు, ఓన్లీ ఫార్మసీలోనే ఉంటాయి.
టెడినా ప్రస్తుతానికి లేదు. ఫార్మసీలో ఉంటది. ఆ!
ఈ టాబ్లెట్స్ ఎక్కడ పోయినా ఉంటాయి.
అది కూడా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే తెలుసు.
డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అండ్ బ్రాండ్ అనేది ఇప్పుడు రెండోది ఏంటంటే డాక్టర్ ఈ పర్టికులర్ బ్రాండ్ నేను ఇప్పుడు నేను ట్యాబ్లెట్ చూపిస్తే ఆ బ్రాండ్ ఏదో ప్రమోట్ చేసినట్టు ఉంటుంది.
హుహు. యెస్.
అలా ప్రమోట్ చేయకూడదు.
అవునవును. ఓకే. Okay sir. హ్మ్.
ఏ కంపెనీ దొరికినా తీసుకోవచ్చు.
ఓకే.
కాకపోతే ఏంటంటే కొన్ని కంపెనీస్ ప్యూరిటీ ఎక్కువ ఉంటుంది, కొన్ని కంపెనీస్లో ప్యూరిటీ తక్కువ ఉంటుంది.
ప్యూరిటీ తక్కువుంటది. హ్మ్.
సో మీకు రెండు మూడు కంపెనీస్ మా వాడినప్పుడు తెలుస్తుంది, ఈ కంపెనీ బాగుంది డాక్టర్, ఈ కంపెనీ బాగాలేదు అంటే బేసిక్గా ఆ కంపెనీ ట్యాబ్లెట్ బాగున్నట్టు అది ఎక్స్పీరియన్స్లోనే తెలుస్తుంది.
హ్మ్.
సో తర్వాత ఏంటంటే టెడలాఫిల్ అనేది ఉన్న వాటిల్లోనే బెస్ట్ ట్యాబ్లెట్. కానీ టెడలాఫిల్ ఎవరికి పని ఎవరు తీసుకోకూడదు టెడలాఫిల్ అనేది కూడా కొన్ని ఉన్నాయి.
ఓహ్!
రెగ్యులర్గా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు టెడలాఫిల్తో కలిపి తీసుకోకూడదు, మంచిది కాదు.
ఓకే.
ఆల్కహాల్కి టెడలాఫిల్కి పడదు.
హ్మ్.
సో రోజు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు కానీ కొంతమంది వారానికి రెండు మూడు సార్లు కంపల్సరీ నైట్ అయ్యేసరికి ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇది రైట్ డ్రగ్ కాదు.
హుహు.
కానీ అలా తీసుకోవాలనుకున్నప్పుడు ఏం చేయాలి వాళ్ళు? మార్నింగ్ ట్యాబ్లెట్ తీసుకొని మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ నైట్ ఆల్కహాల్ తీసుకోవచ్చు, కానీ రెండు కలిపి తీసుకో.
ఓకే. సార్ ఇప్పుడు మార్నింగ్ టాబ్లెట్ తీసుకొని ఈవినింగ్ డ్రగ్ ఆహ్, డ్రింక్ తీసుకుంటే దానికి దీనికి యూజ్ ఏముంటది సార్?
ఈ
ఆల్‌మోస్ట్ ఇది మత్తులోనే ఉంటది. ఇది దీని పవర్ కూడా అలాగే ఉంటది గదా! ఎట్లా ఐడెంటిఫై చేసుకోవచ్చు?
దీని దీని పవర్ ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది కదా.
యెస్. ఆ!
సో ఇది ఆల్కహాల్తో కలిపి తీసుకుంటేనే అబ్జార్ప్షన్లోనే ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే. ఆహా!
సో ఇది మార్నింగ్ తీసుకున్నారనుకోండి, ఆ టైంకి అబ్జర్వ్ అయిపోతుంది కదా, బాడీలో ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటుంది.
హ్మ్. కొంతమంది ఇంకొకటేందంటే ఆల్కహాల్ కూడా నెలకోసారి తీసుకునే వాళ్ళుంటారు. రెండు వారాలకోసారి తీసుకునే వాళ్ళుంటారు. సో, ఇలా ఈ టెడినాఫిల్ అనేది రోజు వాడడం వల్ల దీనికి అంటే దీన్ని కంప్లీట్‌గా అవాయిడ్ చేసుకొని దీన్ని రోజు వాడడం వల్ల ఏదైనా ప్రాబ్లమ్ అయ్యే ఛాన్స్ ఉందేమన్నా అంటారంటారా?
అంటే కలిపి తీసుకుంటేనే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఇప్పుడు మంత్లీ వన్స్ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి ఏం చెప్తాము, ఆ రోజు ఒక్కరోజు టెడ్లాఫిల్ తీసుకోవద్దని చెప్తాం, ఎందుకంటే మిగతా రోజులన్నీ తీసుకొని ఒక్కరోజు తీసుకోకపోతే ఏం కాదు.
హ్మ్. టెడినాఫిల్ తీసుకో. ఆ! హ్మ్.
సో కానీ రోజు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళతోనే ప్రాబ్లం.
ఓకే. ఆహాహా!
సో ఎందుకంటే టెడ్లాఫిల్ అనేది డైలీ తీసుకుంటేనే పనిచేస్తుంది, ఏ రోజు ఆ రోజు పనిచేసే డ్రగ్ కాదు.
ఓకే. హ్మ్. రైట్. సార్ ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఉంటారు కొంతమంది. నెక్స్ట్ ఇంకొకటి కొన్ని కిడ్నీ ప్ర ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో, వాళ్ళేంటంటే కంటిన్యూగా మెడిసిన్ వాడుతూ ఉంటారు. ఇప్పుడు షుగర్ పేషెంట్స్ అయితే కంటిన్యూగా మెడిసిన్ వాడతారు. అది మార్నింగ్ అవర్స్‌లో గాని, ఈవినింగ్ అవర్స్‌లో గాని వాడతారు. అలాంటి వాళ్ళు కూడా ఈ టెడినాఫిల్ తీసుకోవచ్చంటారా?
సి ఎవరైనా ఈ టాబ్లెట్స్ తీసుకోవచ్చు, ఎందుకంటే ఈ టాబ్లెట్స్ తీసుకున్నప్పుడు లివర్ మీద కానీ కిడ్నీస్ మీద కానీ లోడ్ పడదు.
హ్మ్. ఓకే.
ఈ టెడలాఫిల్లో కూడా మనకు ఫోర్ డోసెస్ ఉన్నాయి.
హ్మ్.
Two point five, five, ten, twenty. So two point five five అనేది డైలీ తీసుకోవచ్చు. మళ్ళీ టెన్ ట్వంటీ అనేది మళ్ళీ వైగ్రాలాగా పనిచేస్తుంది.
ఓ.
సో అందుకని ఎప్పుడు కూడా ట్వంటీ ఎంజీ తీసుకునే వాళ్ళని వీక్లీ వన్స్ తీసుకోమంటాం. టెడ్లాఫిల్ రోజు తీసుకోవద్దని చెప్తాం, ఎందుకంటే అది చాలా high dose.
హ్మ్.
So two point five five అయితే రోజు కూడా తీసుకోవచ్చు. సో అలాంటి వాళ్ళు అంటే సివియర్ కిడ్నీ ఫంక్షన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, లివర్ ఫంక్షన్ ఉన్న వాళ్ళు కానీ ఫైవ్ ఎంజీ వల్ల ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే లివర్ మీద కానీ కిడ్నీ మీద అంత దాని మీద స్ట్రెయిన్ అవ్వదు.
హ్మ్.
బట్ అలాంటి వాళ్ళలో ఇలాంటి ట్యాబ్లెట్స్ ఎక్కువ పనిచేయవు.
హుహుహు.
ఎందుకు అంటే ఇప్పుడు ఎరెక్షన్ రావాలంటే మనకు పెనిస్లో బ్లడ్ వెజల్స్ బాగుండాలి. రక్తనాళాలు బాగుంటేనే బ్లడ్ సప్లై బాగుంటుంది. ఈ ట్యాబ్లెట్స్ బ్లడ్ వెజల్స్ రిలాక్స్ అవ్వడానికి పనిచేస్తాయి, బ్లడ్ వెజల్స్ని పెనిస్లోకి పంప్ చేయడానికి పనిచేస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ షుగర్ కంట్రోల్లో లేదు అంటే కిడ్నీస్ డ్యామేజ్ అయ్యేంత షుగర్ ఉందనుకోండి, అంటే పెనిస్లో కూడా ఎప్పుడో బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అయ్యి ఉంటాయి.
ఓకే.
అలాంటి వాళ్ళకు ఈ టెడ్లాఫిల్ పెద్దగా పని చేయకపోవచ్చు.
పనిచేయవు.
అంటే ఈ టెడ్లాఫిలే కాదు, ఈ ట్యాబ్లెట్స్ సిల్డెనాఫిల్ కానీ టెడ్లాఫిల్ ఏది పని చేయకపోవచ్చు.
ఓకే.
అలాంటి వాళ్ళకి ఏంటంటే అలాంటి వాళ్ళకు షాక్ వేవ్ థెరపీని ఇస్తాం.
Shock therapy.
అంటే ఆ పెనిస్కి షాక్ వేవ్ థెరపీ అని ఇస్తే ఏమవుతుందంటే ఆ బ్లడ్ వెజల్స్ ఏవైతే డ్యామేజ్ అయ్యాయో వాటి స్థానంలో కొత్త బ్లడ్ వెజల్స్ ప్రొడ్యూస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే chance zero.
Zero. Shock wave therapy అనేది సౌండ్ వేవ్ థెరపీ.
ఓకే.
దాంట్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయి. Electro magnetic waves, electro hydraulic waves, piezo waves. Piezo wave technology అనేది లేటెస్ట్ ఇప్పుడు.
Okay.
ఈ పీజో వేవ్ టెక్నాలజీ అంటే సౌండ్ వేవ్ లాగా. అది మన బాడీలో ఎక్కడైనా బ్లడ్ వెజల్స్లో డ్యామేజ్ ఉంది అంటే, లేదా టిష్యూస్లో డ్యామేజ్ ఉంది అంటే, ఆ పర్టికులర్ ఏరియాని మనం టార్గెట్ చేసి ఇస్తే ఆ ఏరియాలో కొత్త బ్లడ్ వెజల్స్ ఫామ్ అయ్యేట్లు చేస్తుంది, అంతే దాని వరకు. సో అది ఎరెక్షన్స్తో సంబంధం లేదు, ఎరెక్షన్ వస్తుంది కాదు. పెనిస్లో బ్లడ్ వెజల్స్ ఇంప్రూవ్ అయితే ఎరెక్షన్స్ పెరుగుతాయి కాబట్టి మనం ఇస్తాం. అది it's indirect ఇది.
సార్, ఇప్పుడు టెడినాఫిల్ ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు వన్ టైం సెక్సువల్ మీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీ రీస్టార్ట్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది అంటారు?
అది హార్మోన్ స్టేటస్ మీద డిపెండ్ అవుతుంది. ఇప్పుడు టెస్టోస్టిరాన్ బాగుందనుకోండి వాల్యూ, కొంతమందికి హాఫ్ అన్ అవర్లోనే మళ్ళీ ఎరెక్షన్ రావచ్చు.
హార్మోన్ స్టేటస్. ఎరెక్షన్ అవ్వచ్చు.
సో కొంతమందికి వన్ అవర్ పట్టచ్చు. రెండోది ఇది ఏజ్ రిలేటెడ్ కూడా చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకు ఒక వన్ అవర్ పట్టింది అనుకోండి మళ్ళీ రావడానికి. బట్ అదే థర్టీ ఫార్టీ ఇయర్స్ వాళ్ళకు హార్మోన్ తక్కువ ఉందనుకోండి, వన్ డేకి టూ డేస్కి కూడా రాకపోవచ్చు. కొంతమంది నాకు డాక్టర్ నాకు ఓన్లీ వీక్లీ వన్సే వస్తుందంటారు, ఎందుకంటే వాళ్ళ హార్మోన్ స్టేటస్ వెరీ లో ఉంటుంది. ఇప్పుడు టెస్టోస్టిరాన్ బాగా లో ఉందనుకోండి, జనరల్లీ సెకండ్ ఎరెక్షన్ మళ్ళీ టెస్టోస్టిరాన్ బాడీలో ప్రొడ్యూస్ అయ్యి అది ఆ లెవెల్ వచ్చేంత వరకు రాకపోవచ్చు.
ఓకే.
సో దాన్ని లేటెన్సీ టైం అంటాం. ఒకసారి కలిసిన తర్వాత మళ్ళీ కలవడానికి, అంటే మళ్ళీ ఎరెక్షన్ రావడానికి వచ్చే టైంని, దానికి ఫ్యాక్టర్స్ అది పెనైల్ బ్లడ్ వెజల్తో సంబంధం లేదు.
ఓకే.
మనం టెస్టోస్టెరాన్ హార్మోన్ లెవెల్ మీద ఉంటుంది. అలాగే మన బాడీలో ఆ హార్మోన్ ఏ ఎంత స్పీడ్లో రికవర్ అవుతుంది ఒకవేళ తగ్గినా కూడా ఆ లెవెల్ మీద డిపెండ్ అవుతుంది.
ఇప్పుడు టెడినాఫిల్ అనేది సార్ కొంతమంది రోజు అంటే వాడొచ్చు అని చెప్పేసి మీరు లాస్ట్ టైం అన్నారనమాట. సో అలా రోజు వాడుతూ ఒక టూ త్రీ డేస్ మిస్ అయిపోయి మిస్ అయిపోయి ఉన్న వాళ్ళు ఉంటారు, ఏం కాదంటారా?
ఏం కాదు, ఏం కాదండి.
హ్మ్.
సి వీక్లీ వన్స్ ఒకరోజు వేసుకోకపోయినా కూడా బాడీలో ఎంతో కొంత కొంచెం లెవెల్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో మధ్యలో one or two days miss అయినా కూడా దీంతో ప్రాబ్లం ఉండదు, డైలీ తీసుకోవచ్చు.
ఓకే.